Hello everyone, Duvvada Srinivas గారు. సో అయితే ఇప్పుడు దివ్వెల మాధురి గారు బిగ్ బాస్లోకి వెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈయన కొన్ని కామెంట్స్ అయితే చేశారు బిగ్ బాస్ షో మీద. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ఈయన చేసిన కామెంట్స్ ఎలా చూడొచ్చు?
సో ఇప్పుడు ఒక పర్సన్ కాదు, ఆయన లవర్ ఉన్నారు.
అవును,
వాళ్ళే చెప్తున్నారు అడల్టరీ లవ్ మాది అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. అలాంటప్పుడు మనం వాళ్ళిద్దరు లవర్స్ అనడంలో తప్పే ఉంది. అడల్టరీ లవ్ అని చెప్తున్నారు,
అంటే వైఫ్గా పరిగణించకూడదా?
అడల్టరీ లవ్ అని చెప్తున్నారు, వైఫ్గా కాదు, అడల్టరీ లవ్ మాది, మేము ఒకరినొకళ్ళు దూరంగా ఉండలేము అనేటువంటి మాటలు కూడా మాట్లాడారు. ఇప్పుడు బిగ్ బాస్ షోకి దివ్వెల మాధురి గారిని పంపించారు. పంపించేటప్పుడు భావోద్వేగానికి గురయ్యాడు.
అవును.
ఎవరు? Duvvada Srinivas భావోద్వేగానికి గురయ్యాడు. సరే ధైర్యం చెప్పి పంపించారు బిగ్ బాస్ షోకి. పంపించిన తర్వాత ఫస్ట్ ఎపిసోడ్ రాగానే ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటి అని అంటే, అసలు బిగ్ బాస్ షోలో మగవాళ్ళని ఆడవాళ్ళతోటి, ఆడవాళ్ళని మగవాళ్ళతోటి కలిపి ఆడించడం ఏంటి, ఆడవాళ్ళని ఆడవాళ్ళతో ఆడించాలి, మగవాళ్ళని మగవాళ్ళతో ఆడించాలి, కానీ ఇలా కలిపి ఆడించడం ఏంటి అని చెప్పేసి ఆయన ఒక సంచలనమైనటువంటి కామెంట్ వాళ్ళు చేశాడు.
ఎస్,
అది వైరల్ అవుతుంది వాళ్ళ సోషల్ మీడియాలో.
ఇవన్నీ షోకి ముందే తెలుసు కదా సార్, అయినా కానీ పంపించారు మరి.
ఆయన అలా అనుకోలేదేమో, ఇప్పుడు ఆయన అలా అనుకోని ఉండకపోవచ్చేమో. ఇవాళ దివ్వెల మాధురి ఆ బిగ్ బాస్ షోలో కొన్ని కొన్ని క్లిప్స్ బయటకు వచ్చాయి.
మాధురి
ఆ క్లిప్పింగ్స్ని చూస్తూ ఉంటే కనుక అక్కడ డెఫినెట్గా ఈయన లవర్ కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే కనుక డెఫినెట్గా కొంత ఈయనకు బాధ కలిగి ఉండొచ్చు.
సార్, అక్కడ దివ్వెల మాధురి గారు కంటతడి పెట్టుకోవడం జరిగింది సార్, అది చూసి తట్టుకోలేకపోయారు అనుకోవచ్చా?
అవును, బహుశా అది కూడా ఉండొచ్చు. అసలు అది కాదు కదా, ఆయన అభ్యంతరం పెడుతుంది ఏంటంటే మగవాళ్ళని ఆడవాళ్ళని కలిపి ఎలా ఆడిస్తారు మీరు, అది ఎలా ఎందుకు ఆడిస్తారు అలా, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి అంటున్నారు. అంటే ఆయనకి ప్రేమ ఎక్కువన్నా అయి ఉండాలి ఎవరి మీద, మాధురి మీద, లేదంటే జలస్ అన్న ఫీల్ కావాలి, లేదంటే అరే అక్కడ పంపించాము ఏమైపోద్దో మళ్ళా అనే ఒక అనుమానం అన్నా ఉండి ఉండాలి. ఆ వ్యాఖ్యలను చేసేవాడి. ఇప్పుడు మామూలుగా అయితే ఆ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం లే. ఇప్పుడు బిగ్ బాస్ షో అంటే ఆడ మగ అందరు కలిసి ఉండేటువంటి షో అది. ఆ షో మీద నారాయణ గారు ఏమన్నారో తెలుసు, దాన్ని వ్యభిచార కొంప అని చెప్పి నారాయణ గారు అన్నారు కదా.
ఎస్.
మరి ఆ నారాయణ గారు అన్నారంటే పొలిటికల్గా ఈయన కూడా పొలిటికల్గా ఉన్నారు కదా. పొలిటికల్గా నారాయణ గారు ఆ మాట అన్నారంటే దాని మీద ఎలాంటి అభిప్రాయం ఈయనకు ఉండాలి, అలాంటి అభిప్రాయం ఉన్నా కానీ పంపించారా అనేది ఒకటి.
ఎస్.
అయితే విచిత్రంగా ఈ జంట గురించి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏమంటే ఈ షో అయిపోయే లోపల బ్రేకప్ అయిపోద్ది, ఇది Duvvada Srinivas భార్యకి న్యాయం జరిగిద్ది, అసలు భార్యకి న్యాయం జరిగిద్ది అనేటువంటి కామెంట్లు చేస్తున్నారు కొంతమంది లేడీస్. కొంతమంది జెంట్స్ కూడా ఆ యాంగిల్లోనే చేస్తున్నారు. బ్రేకప్ అయిపోద్ది, వీళ్ళకి బ్రేకప్ అయ్యే అవకాశం ఉంది, ఈ షో అయిపోయే లోపల మాధురికను శ్రీనివాస్కి బ్రేకప్ అయిపోద్ది అని. ఎందుకు ఇవాళ కామెంట్ చూసిన తర్వాత నేను ఒక లేడీ చేసినటువంటి కామెంట్ నేను ఆడియో వినిపిస్తాను ఏమన్నారు అనేది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.
ఓకే.
ఇది దివ్వెల మాధురి షోలో వ్యవహరించినటువంటి తీరు, తర్వాత ఇక్కడ శ్రీనివాస్ మాట్లాడము,
ఇన్నర్ పక్కన పెడితే ఆమె క్యారెక్టర్ బయటకు వస్తుంది. దయచేసి మన తెల్లవాడు సీన్ గారికి న్యాయం జరుగుద్ది. ఎందుకంటే బుద్ధి కాకుండా 60 ఏళ్ళ మీద 10 ఏళ్ళు పోతే అయిపోతుంది ఈ పని, భార్య కాడికి పోండి అని చెప్తాను నేను.
అదిగో
ఏం వద్దు, ఏం చేస్తాం కాదు, ఇంకా 2 రోజులకైనా బయటకు వస్తుంది.
అది ఇంక 2 నెలలకే
ఇన్నర్ పక్కన పెడితే ఆమె క్యారెక్టర్ బయటకు వస్తుంది. దయచేసి మన తెల్లవాడు సీన్ గారికి న్యాయం జరుగుద్ది. ఎందుకంటే బుద్ధి కాకుండా 60 ఏళ్ళ మీద ఇంకో 10 ఏళ్ళు పోతే అయిపోతుంది ఈ పని, భార్య కాడికి పోండి అని చెప్తాను నేను.
అది ఈ షో అయిపోయే లోపల, ఈ షో అయిపోద్ది.
ఏం వద్దు.
ఈ షో అయిపోయిన తర్వాత ఈ షో అయిపోయే లోపల వీరికి భార్య దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఆవిడ అసలు వ్యవహారం ఏంటనేది బయటపడుతుందని చెప్పి అంటున్నారు. ఈవిడ సోషల్ మీడియాలో బాగా తిరుగుతుంది, వైరల్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇంకొక అతను కామెంట్ చేశాను, ఒక పాజిటివ్ కామెంట్ అట్లా ఆవిడ ఏంటో తెలుసు
అసలు సీను ఎందుకు పడ్డాడో దువ్వెల మాదిరి అంటే పిల్లాన్ని బిడ్డల్ని వదిలేసి మరి సీను ఎందుకు పోయాడో అది కూడా తెలిసింది కదా, మనకు కూడా తెలిసింది కదా. అసలు సీను ఎందుకు పడ్డాడో దువ్వెల మాదిరి అంటే పిల్లాన్ని బిడ్డల్ని వదిలేసి మరి సీను ఎందుకు పోయాడో అది కూడా తెలిసింది కదా, మనకు కూడా తెలిసింది కదా. అసలు సీను ఎందుకు పడ్డాడో.
అది. అంటే ఇది బయటలో అంటే దివ్యల మాధురి వెళ్ళింది కదా, ఆవిడ అసలు క్యారెక్టర్ ఏంటనేది ఈ షో తోటి బయటపడిపోతుంది, అప్పుడు ఇతను కనువిప్పు కలుగుతుంది అనేటువంటి యాంగిల్లో ఎక్కువ మంది మాట్లాడుతున్నారు.
ఓకే.
మరి అది ఎందుకు మాట్లాడుతున్నారు? సెకండ్ డేనే ఇప్పుడు అది వైల్డ్ కార్డు దాంట్లో కదా వెళ్ళింది, Wild card ఎంట్రీలో వెళ్ళారు.
ఎస్ సార్, అవును, wild card entry.
ఆవిడతో పాటు ఒక నలుగురు ఐదుగురు వెళ్ళినట్టున్నారు. చిట్టి పికలు ఆవిడ కూడా వెళ్ళారు, Ramya వెళ్ళారు.
Yes sir, Ramya.
వీళ్ళు వెళ్ళటంతో అక్కడ ఉండేటువంటి వాళ్ళతోటి గొడవ పడ్డారు.
అవును.
పైగా చిట్టి రమ్య ఏమంటుంది, ఏంది ఎక్కడెక్కడ తౌడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ తౌడుతున్నారు అని చెప్పేసి ఏదో మాట్లాడుకుంటున్నటువంటి వీడియో కూడా ఒకటి బయటకు వచ్చింది.
Yes sir.
తర్వాత వీళ్ళందరూ దగ్గరగా ఉండటం, రాసుకొని పూసుకొని తిరగటం, ఇవన్నీ అసలు అక్కడ లోపల ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషను.
ఎస్.
అది చూసిన తర్వాతే మనకు చూపించేటువంటి బిట్స్ కొన్నే, అక్కడ చాలా జరుగుతాయి.
అవును.
ఎడిటింగ్ అయిపోయిన తర్వాతనే బయటకు వస్తాయి కదా. సో బహుశా అలాంటి ఆందోళన ఏమన్నా శ్రీనివాస్ గారికి ఉందేమో, మనకు తెలియదు అది.
ఎస్ సార్, దువ్వాడ మాధురి గారు హౌస్లో కూడా నేను చూశాను. అంటే ఇంట్లో ఎట్లయితే ప్రవర్తిస్తారో అట్లానే ప్రవర్తించడం జరుగుతుంది సార్. బట్ అది షో కదా, సో అట్లా చేయడం చాలా నెగిటివ్. ఆల్రెడీ వచ్చిన ఫస్ట్ డేకి నెగిటివ్ బయట చేసుకున్నారు.
యాక్చువల్గా నాగార్జున గారు అడిగారు, ఇది లోపలికి మాధురి వెళ్ళేటప్పుడు శ్రీనివాస్ గారిని వదిలిపెట్టి వస్తున్నారు కదా, మరి ఎలా అని అంటే, లోపల అలాంటి సీన్లు ఉంటాయి, ఇది లవ్ సీన్లు ఉంటాయి అని అన్నప్పుడు అది వేరు, ఇది నటన, అది రియల్ కదా, దానికి దీనికి కంపారిజన్ లేదని చెప్పి చెప్పింది ఆవిడ.
బట్ మరి లోపల అలా చేస్తే శ్రీనివాస్ గారు పాపం ఏమైపోతారు?
తట్టుకోలేకనే కదా ఇప్పుడు అసలు మగాళ్ళని ఆడవాళ్ళని ఎట్టగలుగుతారు మీరు అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు. ఆయన కామెంట్లు అయిన తర్వాతనే ఇప్పుడు Duvvada Srinivas కనువిప్పు కలుగుతుంది, న్యాయం జరుగుతుంది శ్రీనివాస్కి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అసలు అతను ఆవిడ నైజం ఏంటి అనేది బయటపడుతుంది అనేది వీళ్ళు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఆవిడ ఇంటర్వ్యూలు ఇచ్చారు. తర్వాత నెట్జన్లు కూడా బాగా వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు.
Yes sir.
మంచిగానే చెడుగానే ఎట్టన్నా మొత్తం మీద అడల్టరీ లవ్ అనేది ఒకటి బాగా ఫేమస్ అయిపోయింది. వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో చెప్తే ఒకవేళ బిగ్ బాస్ షోకి అవకాశం వస్తే మీరు వెళ్తారా అని అంటే ఈవిడ మాధురి గారు ఏం చెప్పారంటే, నేను ఒకదాన్ని అయితే వెళ్ళను, మా రాజా లేదు నేను వెళ్ళను, మా రాజు లేదు నేను వెళ్ళను, కానీ వెళ్తే ఇద్దరు వెళ్తాం, లేదంటే వెళ్ళం అని చెప్పారు. ఒకవేళ ఇద్దరు వెళ్తారు, ఇద్దరు వెళ్ళిన తర్వాత ఒకళ్ళు బయట రావాల్సి వస్తుంది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటంటే ఇద్దరం వస్తాము, ఒకళ్ళు అయితే ఉండము, ఒకవేళ ఒకళ్ళు పంపించినా కానీ ఇద్దరం వచ్చేస్తాము మేము పర్మిషన్ తీసుకొని, అంతే తప్ప మేము ఒకరికొకరు విడిపోయి మేము ఉండలేము అని చెప్పారు. కానీ బిగ్ బాస్ షో అవకాశం రాగానే టప్పున శ్రీనివాస్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది.
ఎస్, అవును.
ఆ ఇంటర్వ్యూలో నేను కూడా చూసా, ఎట్టి పరిస్థితుల్లో నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళను అని చెప్పింది. మరి ఇప్పుడు వెళ్ళింది.
ఇప్పుడు ఇంత బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత ఒకవేళ ఫేమ్ వస్తే సో రాజుగారితో ఉంటారనుకోవచ్చా సార్? ఆ భయం ఏమన్నా పట్టుకుందంటే?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అదే సోషల్ మీడియాలో నేను ఇప్పుడు వినిపించినటువంటి బైట్స్లో, ఈ వాయిస్లో కూడా అదే కొంతమంది మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. అసలు వ్యవహారం బయటకు వస్తుంది, ఆవిడ అసలు క్యారెక్టర్ ఏంటనేది బయటకు వస్తుంది అని చెప్పేసి వీళ్ళు కామెంట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే వాళ్ళకి అనుమానం ఉంది, అంటే బిగ్ బాస్ షోకి వెళ్ళారు, అయిపోయింది, ఆ టార్గెట్ ఫిల్ అయిపోయింది, ఇక నెక్స్ట్ అసలు ఆ ఒరిజినల్ ఏంటి అనేది బయటకు వస్తుంది మాధురి అనేది వాళ్ళ అభిప్రాయం, నా అభిప్రాయం కాదు వాళ్ళ అభిప్రాయం.
Yes sir.
So వాళ్ళు ఎక్కువ మంది ఇదే చెప్తున్నారు సోషల్ మీడియాలో మీరు చూస్తే కనుక వైరల్ అవుతుంది కొన్ని కొన్ని వీడియోస్, ఎక్కువ మంది అదే చెప్తున్నారు, అయిపోయింది ఇంతటితోటి బ్రేకప్ వాళ్ళకి, అసలు భార్య దగ్గరికి వెళ్ళిపోతాడు శ్రీనివాస్, ఇక ఈ షో అయిపోయే లోపల బయటకు వచ్చే లోపల ఆవిడ అని చెప్పి అంటున్నారు.
Yes sir. ఓకే.
పైగా ఆ షో చూస్తే ఆవిడే మొత్తం ఫోకస్ అవుతున్నట్టు కనిపిస్తుంది ఆవిడ.
అవును సార్.
మరి ఎంతకాలం ఉంటారో తెలీదు, అందరితోటి గొడవ పడుతున్నట్టు కనిపిస్తుంది.
ఎస్.
మరి ఆ షోలో ఎంతకాలం ఉంటారో, ఆ షోలో ఒక మ్యానిపులేషన్, ఎవరిని గెలిపించాలనుకుంటారో వాళ్ళని గెలిపిస్తారు వాళ్ళు, అది అందరికీ తెలిసిన విషయమే.
ఎస్ సార్. మిగతా వాళ్ళందరినీ.
మిగతా వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పంపిస్తుంటారు. బట్ అల్టిమేట్గా ఎవరిని గెలిపించాలనేది వాళ్ళకి ఫస్ట్లోనే ఒక రూట్ మ్యాప్ ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు వెళ్తారు.
Yes sir.
సో బహుశా ఇప్పుడు మళ్ళీ ఇంకొక మీమ్ కూడా వస్తుంది, ఏమొస్తుందంటే బాబు తొందరగా పంపించేసేయండి బయటికి, లేదంటే నా గురించి కూడా చెప్తుందేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నట్టు ఒక మీమ్ పెట్టి పోస్టులు పెట్టారు. అట రకరకాలుగా కామెంట్స్ వస్తున్నాయి. మొత్తం మీద ఒక సెన్సేషనల్గా అయిపోయారు వాళ్ళు.
Yes sir.
మరి ఇప్పుడు వీళ్ళు చాలామంది అంటున్నట్టు మరి వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత కూడా బిగ్ బాస్ షో బయటకు వచ్చిన తర్వాత కూడా సేమ్ అలానే ఉంటారా లేకపోతే తేడాగా ఉంటారా అనేది చూడాలి.
Okay. Okay sir, thank you.